మన తయోసీడ్ కంపెనీలో LAHARI అనే సొరకాయ తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
తవేసీడ్ కంపెనీ లారీలో మూడు ప్యాకెట్లు తెచ్చిన, మైకో రెండు ప్యాకెట్లు తెచ్చిన ఉంది.
ఓకే, ఏ విషయంలో
హండ్రెడ్ పర్సెంట్ లో ఈతనే బాగుంది. మూడు ప్యాకెట్లు లారీ తూకం కూడా మనకి వచ్చేసి రెండు క్వింటాలు ఇరవై కేలేని మూడు ప్యాకెట్లు పెడితే, అవి రెండు ప్యాకెట్లు పెడితే డెబ్బై కిలోలుగా కాయ చూడంగానే ఇట్లా మనకి కంట్లో పడ్డట్టు నస్తుంది.
ఏ విషయం రెండు క్వింటాలు మూడు ప్యాకెట్లు డెబ్బై కిలో.
మార్కెట్ చేస్తాం బాగుంది ఇత్తనం.
ఓకే ఓకే,
రైతులు ఎవరైనా ఉంటే వందకు తొంభై తొమ్మిది శాతం ఈ ఇత్తనం పెట్టుకోవచ్చు.
ఈ విత్తనం ఓకే ఓకే పెట్టినందుకైతే మీరు సంతోషం.
చాలా బాగుంది. నా పేరు పెట్టినందుకైతే నాకు వందకు తొంభై శాతం నాకు లాభమే, నష్టమే లేదు. ఇది చూడండి, నిన్న కోసినా మళ్ళీ రెండు క్వింటాలు అవుతాయి కాయలు.
గనుపు చాలా దగ్గర ఉంది, మళ్ళీ రెండు క్వింటాలు. ఓకే ఓకే
రేపు ఒకసారి తోట వచ్చి చూసుకున్నా నెల రోజులు కూడా ఇదే కలర్ ఉంటుంది నా చేను.
రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు శ్రీధర్, నేను తయోసీడ్ కంపెనీలో పనిచేస్తూ ఉంటా. ఖమ్మం, వరంగల్ జిల్లా చూస్తూ ఉంటా. ప్రజెంట్ మనం ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండల్ చింతపల్లి అనే విలేజ్లో ఉన్నాం. మనతో పాటు ఉన్న రైతు హనుమంతరావు గారు అనే రైతు ఉన్నారు. మన తయోసీడ్ కంపెనీలో LAHARI అనే సొరకాయ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఈ దీంతో పాటు మన పక్క వెరైటీ కూడా ఒక కాంపిటీటివ్ వెరైటీ కూడా పెట్టడం జరిగింది. ఇది ఫ్రెష్ ఫీల్డ్ అండి, నిన్ననే కట్ చేశాడు. సో అతని మాటల్లో తెలుసుకుందాం, పక్కన ఉన్న కాంపిటేటివ్ వెరైటీకును మన తయోసీడ్ లహరికి ఏమైనా తేడా ఉందా ఒకసారి హనుమంతరావు గారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి అండి.
ఓకే, నమస్తే అండి. నా పేరు హనుమంతరావు, చింతపల్లి మాది, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లా రూరల్ మండలం మాది. మాది తవేసీడ్ కంపెనీ లారీలో మూడు ప్యాకెట్లు తెచ్చిన, మైకో రెండు ప్యాకెట్లు తెచ్చినాం.
LAHARI ఓకే,
మైకో ఇత్తనానికి ఈ ఇత్తనానికి ఫిఫ్టీ పర్సెంట్ తేడా ఉంది.
ఏ విషయంలో
హండ్రెడ్ పర్సెంట్లో ఈ ఇత్తనే బాగుంది. మూడు ప్యాకెట్ లారీ ఏది మైకోకి దీనికి ఈ ఇత్తనానికి కాయ కలర్ కానీ, కాయ సైజు కానీ, దగ్గర దగ్గర కనుపు కానీ, నిన్న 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 కోపించిన తూకం కూడా మనకి వచ్చేసి రెండు క్వింటాలు ఇరవై కేలేని మూడు ప్యాకెట్లు పెడితే, అవి రెండు ప్యాకెట్లు పెడితే డెబ్బై కిలోలే, డెబ్బై కిలో మనకి రేటు కూడా ఈ లెక్క చూసుకుంటే ఇరవై ఐదు రూపాయలు పోయింది నాకు ఇవాళ.
ఏ విషయంలో అదే అదే అంటే కాయ కలర్ సైజ్. ఓకే ఓకే, రెండు క్వింటాలు మూడు ప్యాకెట్లు డెబ్బై కిలోలే. ఓకే
కాయ సైజు కానీ మంచిగా మూర బారు మంచిగా, అంటే నీకు పెద్ద బారు రావద్దు సొరకాయ, మంచి సైజు వస్తుంది ఇది.
ఓకే ఓకే
మంచి సైజు కానీ నలుపు మంచిగా కాయ చూడంగానే ఇట్లా మనకి కంట్లో పడ్డట్టు నస్తుంది. మార్కెట్ చేస్తాం బాగుంది ఇత్తనం.
ఓకే ఓకే,
రైతులు ఎవరైనా ఉంటే వందకు తొంభై తొమ్మిది శాతం ఈ ఇత్తనం పెట్టుకోవచ్చు.
ఈ విత్తనం ఓకే ఓకే
చాలా బాగుంది. నా పేరు హనుమంతరావు. నా నెంబర్ కావాలన్నా తీసుకోండి, నేను చెబుతా.
ఓకే చెప్పండి సార్.
Nine zero one triple zero one zero double nine. Okay.
ఇప్పుడు మీరు మార్కెట్ ఎక్కడ చేస్తారండి?
మీ మార్కెట్ ఎక్కువ తొర్రూరు, బంగ్లా బంగ్లా నర్సాలపేట, నాగారం, బిర్చెట్టుగూడెం, పిండిపోలు, చిక్కుడు తోట ఎకరం వేస్తా, బెండ తోట ఎకరం వేస్తా, జోలా కటింగ్ మిర్చి ఎకరం వేస్తా.
తొర్రూరు తొర్రూరు బంగ్లా అంటే ఇటు సైడే. ఓకే ఓకే
సొరతీగ చూసుకోండి ఒక సమ్మం ఈడో చూడండి, ఏదో మనం ఫోటోలో పెట్టడం కాదు.
ఓకే
అరెకరం వేసిన, దాని తర్వాత మళ్ళీ బెండ వేసిన, బెండ తర్వాత చిక్కుడు వేసిన.
అవును. ఓకే,
నాకు సొరకాయ చాలా మంచి ఉంది. మరి పెట్టినందుకైతే నాకు వందకు తొంభై శాతం నాకు లాభమే, నష్టమే లేదు.
పెట్టినందుకైతే మీరు సంతోషం. ఇప్పుడు ఈ నమ్మకంతో మీరైతే వేరే రైతులకు చెప్పగలుగుతారా?
ఏరే రైతులకు చెప్పుకోవటం ఏంటంటే మనకి కాయలు ఉన్నాయి, మనకి దగ్గర కనుపు కాయలు కూడా మనకి ఇగో నిన్న తెంపేసిన, నిన్న తెంపితే రెండు క్వింటాలు ఇరవై కేలు అయింది.
ఈ నిన్న తెంపారు కదా.
ఇగో చూడండి ఎక్కడ పడితే అక్కడ కాయలు.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు మన లైవ్గా అండి అర్థమైపోద్ది.
అవును.
గెలుపు చాలా దగ్గర ఉంది.
ఇది చూడండి, నిన్న కోసినా మళ్ళీ రెండు క్వింటాలు అవుతాయి కాయలు.
మళ్ళీ రెండు క్వింటాలు.
రేపు ఉదయం కోస్తా, రేపు ఎనిమిదిన్నర కోస్తా.
ఓకే ఓకే
ఒకసారి తోట వచ్చి చూసుకున్నా నెల రోజులు కూడా ఇదే కలర్ ఉంటుంది నా చేను.
ఓకే ఓకే thank you అండి.
ఓకే అండి, నా పేరు హనుమంతరావు, thank you.
ఓకే.